అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 2 bedroom individual house అయితే సేల్కి ఉంది. ఇది మీకు కనిపిస్తుంది ఎలివేషన్ అయితే. ఇంకా వర్క్ అయితే 80% కంప్లీట్ అయింది. మిగిలిన వర్క్ కూడా కంప్లీట్ చేసిస్తారు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 110 110 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ఎంట్రన్స్ మెయిన్ డోర్ చూస్తున్నారు, టేక్ వుడ్ డోర్ ఉంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. చుట్టూ టైల్స్ అయితే ఇచ్చారండి. ఫినిషింగ్ అయితే ఈ ఇండివిజువల్ హౌస్ ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు ఉంది. ఇదంతా హాల్ అన్నమాట. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ టీవీ నెట్ కబోర్డ్ వస్తుంది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ కూడా మనకుంది. ఇది మొత్తం హాల్ అండి. 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండివిజువల్ హౌస్. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ సుమారుగా ఒక 50 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, కామన్ సందులో అయితే ఉంది. కామన్ బాత్రూమ్ ఇచ్చారు. 2 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 బాత్రూమ్స్ ఉంటాయి. ఈ ఇండివిజువల్ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్ సెంటర్కి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చామండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో 110 గజాల్లో ఉంది ఇండివిజువల్ హౌస్. కాస్ట్ అయితే కనుక 62 లక్షలు అయితే చెప్తున్నారండి. 62 lakhs. మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా సన్ క్లాస్ ప్లైవుడ్ పెట్టి కంప్లీట్ చేస్తారు. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటానికి ప్లేస్ అయితే ఇచ్చారనమాట. ఈ ఇండివిజువల్ హౌస్ లొకేషన్ వచ్చి రాజీవ్ నగర్, vuda colony, Visalaandhra colony ఈ లొకేషన్లో ఉంటుంది. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్ అటువైపు ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. 110 గజాల ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే కనుక 62 lakhs, 62 లక్షలు. అలాగే విజయవాడ నగరంలో మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you.